తండ్రి నుండి కుమారుని నుండి పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానమును మనందరికీ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరి ఈ యొక్క 10వ దినమందు మన యొక్క ధ్యానాంశము మనందరికీ ఎరిగిన వారమై ఉన్న మోషే ప్రార్థన దేవుని జవాబు అనే సంగతులను పరిశుద్ధ గ్రంథములో నుండి మనందరము కూడా ధ్యానం చేసుకుందాం. ప్రభునందు ప్రియులారా, నిన్నటి దినమందు మనము ధ్యానం చేశాము. భక్తుడైనటువంటి మోషేను ఫరోకి దేవునిగా నియమించినప్పుడు ఫరో మోషేకు ప్రార్థించగా మోషే దేవునికి ప్రార్థించుచున్నారు అనే సంగతిని మనం చూస్తున్నాం. చూడండి, ఈరోజు 9వ అధ్యాయం, నిర్గమకాండం 9వ అధ్యాయము 28, 29 వచనాలు మనం చదువుకుందాం. ఇంత మట్టుకు చాలును, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి, మిమ్మును పోనిచ్చెదను, మిమ్మును ఇకను నిలపనని వారితో చెప్పగా, మోషే అతని చూచి, నేను ఈ పట్టణములో నుండి బయలు వెళ్ళగానే నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను, ఈ ఉరుములు మానును, ఈ వడగండ్లు ఇక మీదట పడవు, అందువలన భూమి యెహోవాదని నీకు తెలియబడును. ప్రభునందు ప్రియులారా, వాక్యములో మనం చూసినట్లయితే ఫరో ఎన్ని అద్భుతాలు చూసినా హృదయాన్ని కఠినపరుచుకుంటూ వస్తున్నాడు. తన హృదయాన్ని కఠినపరుచుకుని ఇశ్రాయేలీలను బానిసత్వ విముక్తులుగా చేయడానికి అతను ఇష్టపడట్లేదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, అతడు ఇష్టపడనందున అతడు ఇశ్రాయేలు జనాంగమును బయటకు పంపించడానికి ఇష్టపడనందున అతడు తన హృదయాన్ని కఠినపరుచుకుంటూ దేశం పాడవుతున్నా, ప్రజలు శ్రమ పడుతున్నా, ప్రజలు వేధింపబడుతున్నా, సృష్టి వారి మీద తిరగబడుతున్నా, జీవరాశులు వారి మీద తిరగబడుతున్నా తన హృదయాన్ని అతడు మార్చుకోవట్లేదు, తన తలంపులు అతను మార్చుకోవట్లేదు.
అయితే ఈ క్రమములోని దేవుడు చెప్పారు, ఇదిగో నీవు నా ప్రజలను బయటికి పంపించకపోతే వడగండ్లు కురుస్తాయి అని చెప్తే అతడు వినలేదు. కనుక ఇక దేశమంతా ఉరుములు, పిడుగులు, వడగండ్లు పడడం ప్రారంభించింది. బ్రహ్మాండమైన ఉరుములు ఉరుముతున్నాయంట. ప్రజలందరూ గడగడా వణికిపోతున్నారు. మరి వడగండ్లు కురుస్తున్నాయి. చాలా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సమయంలో మోషేను పిలిపించి ఈ వ్యక్తి చేసినటువంటి పని ఏంటంటే, ఫరో నా కొరకు వేడుకోండి, ఈ ఉరుములు ఆగిపోయేలాగా చేయండి అన్నప్పుడు వెంటనే మోషే చెబుతున్నారు, నేను వెళతాను, ఈ పట్టణం దాటగాని యెహోవా వైపు నా చేతులెత్తగాని ఉరుములు ఆగిపోతాయి, అప్పుడు భూమి యెహోవాదని నీవు తెలుసుకుంటావు. దేవునికి స్తోత్రం. తరతరాలలో, యుగ యుగాలలో, జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు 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 యేసే దేవుడు. తరతరాలలో, యుగ యుగాలలో, జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. భూమి యెహోవాదని నీవు తెలుసుకున్నట్లు నేను పట్టణం బయటికి వెళ్ళగానే నా చేతులు పైకెత్తుతాను, ఉరుములాగిపోతే వడగండ్లాగిపోతే అని మోషే చెప్పినప్పుడు, ప్రభునందు ప్రియులారా, వాక్యములో మనందరము కూడా గమనిస్తూ ఉన్నటువంటి విషయము, సర్వశక్తి గల దేవుని పాద సన్నిధిలో ఆయన మాటలు వింటున్నటువంటి మనందరం కూడా గమనించాలి. ఇప్పుడు భక్తుడైనటువంటి మోషే చెబుతున్నది ఏంటంటే సువార్త. ఇదిగో ఈ భూమి యెహోవాది, ఆకాశం యెహోవాది, ఈ భూమి మీద ఉన్నటువంటి సకల జీవరాశులను ఆయనే కలుగజేశాడు. ఆయన సృష్టికర్త, ఆయన సర్వోన్నతుడు అని నువ్వు తెలుసుకున్నట్లు నేను పట్టణము దాటగాని చేతులెత్తుతాను, ఉరుములాగిపోతాయి, వడగండ్లాగిపోతాయి అని చెప్పి బయలుదేరి ఆ పట్టణం బయటికి వెళ్ళగానే మోషే పైకి చేతులు ఎత్తినప్పుడు వెంటనే జరిగినటువంటి సంఘటన ఏంటి అని మనం చూసినట్లయితే ఆ ఉరుములు మెరుపులు అన్నీ ఆగిపోయినాయంట. అయినా సరే మీరు భయపడరని నాకు తెలుసు, నువ్వు భయపడరు, నువ్వు భయపడరు, నీ ప్రజలు భయపడరు, ఈ సంగతి నాకు తెలుసు, అయినా సరే నేను చేయవలసిన పని చేస్తానని చెప్పి భక్తుడైనటువంటి మోషే గారు చేసినటువంటి పని ఏంటంటే, చూడండి, ఆ సమయంలోనంట జనప చెట్లు పువ్వులు పూస్తున్నాయంట, యవల చెట్లు వెన్నులు వేస్తున్నాయంట, జనప యవల చేలు చెడగొట్టబడ్డాయంట, గోధుమలు మిరప మొక్కలు ఎదిగినందున అవి పాడవలేదు. కానీ ప్రభునందు ప్రియులారా, జనప చెట్లు అలాగే యవల చెట్లు పాడు చేయబడ్డాయంట. చూడండి, మరి 33వ వచనంలో మనం చూసినట్లయితే మోషే ఫరోను విడిచి ఆ పట్టణము నుండి బయలు వెళ్ళి యెహోవా వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఆ ఉరుములను వడగండ్లను నిలిచిపోయెను, వర్షము భూమి మీద కురియుట మానెను. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఎంత ఖచ్చితంగా ఉన్నారో దేవుని సేవకుడైన మోషే గారు కూడా అంతే ఖచ్చితంగా ఉన్నారు. దేవుడు చెప్పింది ఆ దేశములో చేస్తున్నారు దేవుడు. అలాగే మోషే గారు కూడా మనం చూసినట్లయితే దేవుడు చెప్పిందే మోషే గారు చేస్తున్నారు, మోషే గారికి చెప్పింది ఆ దేశంలో దేవుడు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయము, దేవుని యొక్క పాద సన్నిధిలో ఆయన మాటలు వింటున్నటువంటి మనందరం కూడా గ్రహించవలసినటువంటి ఒక విషయం ఏంటంటే, ఆ పట్టణము మోషే ఫరోను విడిచి ఆ పట్టణము నుండి బయలుదేరి వెళ్ళాడంట. వెళ్ళగానే ఆకాశం వైపు అతడు చేతులెత్తాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 మా ప్రభు ఇక్కడున్నారు. హల్లెలూయా, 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 మా ప్రభు ఇక్కడున్నారు. హల్లెలూయా, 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 మా ప్రభు ఇక్కడున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. పట్టణము విడిచి బయటికి వెళ్ళగానే ఆకాశం వైపు చేతులెత్తినప్పుడు ఉరుములు వడగండ్లు ఆగిపోయి వర్షం కూడా భూమి మీద పడడం మానేసిందంట. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే సృష్టి మొట్టమొదటి నుండి దేవునికి లోబడుతుంది. ప్రారంభము నుండి కూడా సృష్టి దేవునికి లోబడుతుంది. ఇందులో ఏమాత్రము కూడా అనుమానం లేదు. జీవరాశులు దేవునికి లోబడుతున్నాయి, సమస్తము దేవునికి లోబడుతుంది. కానీ ప్రభునందు ప్రియులారా, దేవునికి లోబడని జనాంగము ఐగుప్తు దేశంలో ఉన్నారు. వాళ్ళు తమ హృదయాలు కఠినపరుచుకుంటూ వస్తున్నారు. ఈరోజు మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, దేవుని పిల్లలారా, మన ప్రాణాత్మ శరీరములతో దేవునికి లొంగిపోవునట్లు చేసిన ఒక మాట ఉంది. అదే తండ్రి గారు మనకు మూలవాక్యంగా ఇచ్చారు, ఆయన మీతో చెప్పున్నది చేయండి, దేవునికి లోబడండి, ఆయన మాట వినండి, ఆయన చెప్పింది మీరు చేయండి. ఇది దైవజనుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇప్పుడు ఏం చేయాలంటే, దేవుడు చెప్పింది చేయాలంటే సన్నిధి చేస్తే, సన్నిధిలో కనిపెడితే, కనిపెట్టిన వారికి, సన్నిధిలో కనిపెట్టిన వారుంటే ఆ కనిపెట్టిన వారికి కలిగేటటువంటిది ఏంటి అంటే, ప్రభునందు ప్రియులారా, దేవుడు వారితో మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మీరు గమనించండి, 30వ వచనంలో భక్తుడైన మోషే గారు ఒక మాట అన్నారు. ఇదిగో నేను వెళ్ళి చేతులెత్తుతాను, ఉరుములు మెరుపులు ఆగిపోతాయి, అయినను నీవును నీ సేవకులను ఇకను దేవుడైన యెహోవాకు భయపడరని నాకు తెలుసు అని చెప్పి వెళ్ళాడు. ఇప్పుడు చూడండి, ఈ మాట నెరవేరుతుంది 34వ వచనంలో. అయితే ఫరో వర్షమును వడగండ్లను ఉరుములు నిలిచిపోవుట చూచి అతడును అతని సేవకులను ఇంకను పాపము చేయుచు తమ హృదయములు కఠినపరుచుకునిరి. చూసారా ప్రభునందు ప్రియులారా, దేశం పాడైపోతుంది, పంటలు పాడైపోతున్నాయి, పశువులు పాడైపోతున్నాయి.
మరి పైరు పాడైపోతుంది, ఏది ఏమైనా సరే నేను మాత్రం దేవునికి లోబడను అంటున్నాడు. ఎవరు? ఫరో. కారణం ఏంటంటే ఫరో హృదయము సైతాను హృదయం ఒకటే. ఫరో హృదయంలో ఎవరున్నారు చెప్పండి? సైతాను ఉన్నాడు. రాత్రి చెప్పాను, మానవ ఆత్మ ఉంటుంది. ఈ ఆత్మలో దురాత్మ ఉంటే కఠినపరుచుకుంటారు హృదయం, పరిశుద్ధ ఆత్ముడు ఉంటే మెత్తనవుతుంది హృదయం. కాబట్టి ఇక్కడ ఫరో స్థితి మనం చూసినట్లయితే ఫరో హృదయంలో సైతానున్నాడు కనుక ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకుంటూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుకి 12 మంది శిష్యులు ఉన్నారు. ఈ 12 మంది శిష్యుల్లో 11 మంది కూడా దేవునికి లోబడ్డారు, యేసయ్యకు లోబడ్డారు, యేసయ్య మాట విన్నారు. ఒక్కడు ఇస్కరియోతు యూదా ఉన్నాడు. అతను తన హృదయాన్ని కఠినపరుచుకుంటూ వచ్చాడు. తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. తన హృదయములో ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క ఇచ్చినటువంటి ఆ సంచి మీద, డబ్బు సంచి మీద మనసు ఉంది కానీ దేవుని మీద మనసు లేదు, యేసయ్య మీద మనసు లేదు. యేసయ్య చెప్పింది చేయాలనే ఆలోచన లేదు. కాబట్టి ఎవరికి చోటు ఇచ్చాడంటే సైతానుకు చోటు ఇచ్చాడు. చూడండి, ఆ ముక్క అతడు పుచ్చుకొనగాని సైతాను అతనిలో ప్రవేశించెను. ఆ ముక్క అతడు పుచ్చుకొనగాని, యేసయ్య ఇదిగో నా శరీరం అని 11 మందికి ఇస్తే 11 మందిలోనేమో దేవుని ఆత్మ ప్రవేశించి ఆత్మలో ఆనందిస్తూ ఉంటే వీరి యొక్క ఇతని యొక్క హృదయములో ముక్క పుచ్చుకోగానేనంట ఎవరు ప్రవేశించారు చెప్పండి? సైతాను అతని హృదయములో ప్రవేశించి చేసినటువంటి పని ఏంటంటే యేసు ప్రభు నమ్మటానికి కూడా వెనకాడలేదు. వెళ్ళాడు, 30 వెండి నాణేలకు అమ్ముకున్నాడు. ఆ వెండి నాణెంలో ఒక్కడైనా ఖర్చు పెట్టాడా? ఒక్కడైనా తిన్నాడా? సుఖపడ్డాడా అంటే లేదు. చూడండి, మళ్ళీ ఆ మూట పట్టుకుని పరుగులెత్తాడు. యేసు ప్రభుని సిలువేసేస్తున్నారు. ఈ మూట అతను కలవర పెడుతుంది, పరుగులెత్తుతున్నాడు. చూడండి, మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నటువంటి మాట, ఎవరి హృదయమైతే కఠినపరుచుకుంటారో వారు కలవరపడక తప్పదు. చూడండి, ఎన్ని సమస్యలు వస్తున్నాయి ఈ ఐగుప్తు దేశం మీదకి, అయినా హృదయం కఠినపరుచుకుంటున్నాడు, కలవరపడుతున్నాడు. మళ్ళీ మోషే రా అంటున్నాడు.
మోషే మోషేను వచ్చి ప్రార్థన చేసే మా అందరి కోసం అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మా అందరి కోసం ప్రార్థన చేసే అంటున్నాడు. ప్రార్థన చేసేస్తున్నారా మోషే గారు? దేవుడే చేయమంటున్నాడు. చేయగానే హృదయం కఠినపరుచుకుంటున్నాడు, మళ్ళీ కలవరపడిపోతున్నాడు. యేసు ప్రభు మాట వినకుండా హృదయాన్ని కఠినపరుచుకునే ఇస్కరియోతు యూదా కూడా డబ్బు సంచి పట్టుకుని కలవరపడి పరిగెత్తి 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 ఇక ఏం చేయాలో తెలియలేదు. ఆఖరికి ఏం చేశాడంటే చెప్పండి, ఉరి పెట్టుకుని చనిపోయాడు. కాబట్టి చేయవలసిన పని ఏంటంటే దేవునికి యేసయ్యకు మనము లోబడుట. చెప్పండి, యేసయ్యకు మనము లోబడుట, ఆయన మాట వినుట మనకు శ్రేష్టం. దైవజనులు దేవదాసయ్య గారు చెప్పారు, అన్నిటికంటే మాట వినుట శ్రేష్టము అన్నారు. ఏంటంట? అన్నిటికంటే మాట వినుట శ్రేష్టము. దేవుని మాట వినడం మనకి శ్రేష్టం. కాబట్టి దేవుని మాట మనం వినాలి. ఇప్పుడు ఈ యొక్క వడగండ్ల తర్వాత ఇంకా ఇంకా అనేకమైనటువంటి కార్యాలు అతను చూడబోతున్నాడు. కానీ తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. దేవుని శక్తిని దేవుడు సంపూర్ణంగా ఐగుప్తు దేశంలో చూపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నా చెయ్యి ఐగుప్తు వైపు చాపుతున్నాను, వెళ్ళు మోషే, నీకెందుకు భయం, నేనున్నాను కదా అని పంపించారు ప్రభు. ఇప్పుడు మోషేకి ధైర్యం వచ్చింది, ఇశ్రాయేలు ప్రజలకు కూడా ధైర్యం వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలు సంతోషిస్తున్నారు. అలాగే ప్రభునందు ప్రియులారా, భక్తుడైనటువంటి మోషే గారు కూడా ఆనందిస్తున్నారు. ఎలాగంటే అద్భుతముల ద్వారా ఆనందాన్ని వారు చూస్తున్నారు. మన జీవితంలో కూడా జరగదు అనుకున్నది ఏదైనా ఒకటి జరిగిందనుకోండి, అద్భుతం. అద్భుతం జరగగానే మనకి ఎంత ఆనందమైపోద్ది, ఎంత సంతోషమైపోద్దో. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. అమ్మలందరూ ఏం చేయాలంటే, మరి ఒక పని చేయండి, మీరు మీ కొడుకులకి మనవాళ్ళకి చెప్పండి, కూతుర్లకి, అమ్మ అమ్మ పలానా టైం నుంచి పలానా టైం వరకు చర్చిలో ఉంటాను, దయచేసి నాకు ఫోన్ చేయకండి అని ఒకసారి చెప్పారనుకోండి, బాగుంటుంది. అంతగా అర్జెంట్ అయితే అప్పుడు కూడా వాళ్ళు చేస్తారు, అప్పుడు వెళ్ళొచ్చు, కొన్ని బయటికి వెళ్ళి మాట్లాడచ్చు. అయినా 2026 నుంచి కురుకురే ప్యాకెట్లు ఒకటి, తర్వాత సెల్ ఫోన్లు ఒకటి బ్యాన్ చేసేస్తారు చర్చిలో.
లక్ష్మణ్, నువ్వు బయట ఉండి మొత్తం అదిగో నువ్వు బయట ఉండి ఏం చేయాలంటే కలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెల్ ఫోన్లు తీసేసుకుని మళ్ళీ ఇస్తా ఉంది కానీ సరే. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం. శ్రద్ధగా దేవుని మాటలు విను. ప్రభునందు ప్రియులారా, దేవుని పరిశుద్ధ లేఖనములో మనం చూసినట్లయితే దేవుని మాట ఒకవేళ వినుంటే, దేవుని మాట అతడు వినుంటే ఏం జరిగేది అంటే ప్రభునందు ప్రియులారా, ఖచ్చితంగా దేశం బాగుండేది. దేశము పాడవడానికి కారణం ఏంటంటే దేవుని మాట అతను వినట్లేదు. దేవుని మాట అతడు వినని కారణము చేత దేశాన్ని పాడు చేసుకుంటున్నాడు. ఇప్పుడు సృష్టి అంతా ఎవరి వశములో ఉందంటే దేవుడైన యెహోవా వశములో ఉంది. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. కనుక యేసయ్య వైపు మనందరం చూస్తూ యేసయ్యను మనం తలంచుచు ఆయన మాట వింటే దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. మిద్యాను అరణ్యములో గొర్రెలను మేపుతున్నటువంటి మోషే ఇప్పుడు ఫరోకి దేవుడుగా మారాడు అంటే, ముందు నేను నోటి మాంద్యం గలవాడు, నాలుక మాంద్యం గలవాడు, నీవు పంపదలుచుకున్న వాడిని పంపించుకో అని దేవునికి సలహాలు ఇవ్వడానికి ప్రయత్నం చేశాడు. కానీ మాట వినకూడదు అనుకున్నాడు, కానీ నేను వెళ్ళననుకున్నాడు, కానీ వెళ్ళాడు కనుక ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆయన్ని ఫరోకి దేవుడిగా చేశాడు. దేవునికి స్తోత్రం. మాట వినకపోతే ఇంకా ఏం చేస్తూ ఉండేవాడు? గొర్రెలు మేపుకుంటానే ఉండేవాడు. కానీ మాట విన్నాడు కనుక దేవుడు మహిమపరిచాడు మోషే జీవితాన్ని. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. మనము, మన బిడ్డలు, మన కుటుంబం దేవుని మాట ఎప్పుడైతే వింటామో ఆశీర్వాదాలు అనుభవిస్తాం. అట్టి ధన్యత కృపగల దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రభు వైపు చూద్దాం. దేవా, మీ ఘననామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు. మీరు మాకు అందించిన సందేశము కొరకై స్తోత్రములు. మోషే గారు చేతులెత్తి మీ సన్నిధిలో ప్రార్థన చేయగా వడగండ్లను ఆపివేసిన దేవుడవు, వర్షమును ఆపివేసిన దేవుడవు, నైనా భయంకరమైన ఉరుములను ఆపివేసిన దేవుడవు. మా జీవితాల్లో ఎన్నో ఉరుములు, మెరుపులు, భయంకరమైన వడగండ్లు ఉన్న మా జీవితాలన్నిటినీ బాగు చేయండి, సరిచేయండి, సరిదిద్దండి ప్రభువా. మీకు వందనాలు స్తోత్రాలని అందరం ప్రభు వైపు చూస్తూ ప్రభునే తలంచుకుంటూ అందరం ప్రార్థన చేసుకుందాం. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమి లేకుండేరి. అగ్నిలో పడవేసిన భయమేమి లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, ఇంతవరకు మీ మాటలు మాకు అందించిన విధానము కొరకే స్తోత్రం. ఒక మనిషి భక్తుడైనటువంటి మోషే గారిని మీరు ఏర్పాటు చేసుకుని నైనా శత్రు స్థావరములోని 40 ఏళ్ళు పెంచి 40 ఏళ్ళు ప్రభువా నేను మిద్యానులో మామమందను మేపగా హోరేబులో పొదలో ప్రత్యక్షమై ఇశ్రాయేలు యొద్దకు పంపించి మీరిచ్చిన మాట ప్రకారమే నైనా ఐగుప్తీయులకు తీర్పు తీర్చుచు ఇశ్రాయేలు పక్షముగా నిలబడిన మోషేకు నైనా ఫరో అతని సేవకులు భయపడినట్లు చేసిన దేవుడవు గనుక మీకు వందనాలు, స్తోత్రములు. నైనా మీరు మోషే గారికి ఇచ్చిన, ప్రపంచంలో మోషే గారికి ఇచ్చిన స్థానమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మీ బిడ్డలందరినీ దర్శించండి. ఇప్పుడు ప్రభు గృహాలకు వెళుతుండగా దీవెనలతో పంపించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. 10వ దినమందు రావలసిన దీవెనలు, ఆశీర్వాదములు సమృద్ధిగా దయచేయండి. ఒక 10 మేము ముగించుకున్నాం. ఇంకా 3 పదులు నాయన ప్రభు, 3 పదులు మేము ముగించుకొని తైలాభిషేకం వరకు మాతో ఉండి మమ్మల్ని నడిపించమని మా మంచి బోధకుడు, మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించుచున్నాము పరమ తండ్రి. అందరం పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యమచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మాకు కావలసిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధన తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ. ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రవేశ రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రవేశ రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనము కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెనందుకుందాం. యెహోవా మనల్ని ఆశీర్వదించి మనలను కాపాడునుగాక. యెహోవా మనపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి మనలను కరుణించునుగాక. యెహోవా మన మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి మనకు సమాధానము కలుగజేయునుగాక. లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ తోడైయుండునుగాక. నీకును నీ సంఘమునకు నిత్యమును జయము జయం. నీకును నీ సంఘమునకు నిత్యమును జయము జయము రక్షకా నా వందనాలు శ్రీ వందనాలు. అందరికీ మరనాత.